కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గం ఆదోనిలో SFI విద్యార్థి సంఘాలు కూటమి ప్రభుత్వంపై మండిపాటు. రాష్ట్రంలో మెడికల్ కాలేజీలు పీపీపీ పేరుతో మెడికల్ కాలేజీలను ప్రైవేట్ వారికి అప్పచెప్తుండడంతో విద్యార్థి సంఘాలు పట్టణంలో మున్సిపల్ మెయిన్ రోడ్డుపై అర్ధనగ్నంగా ర్యాలీ నిర్వహించి భిక్షాటన చేపట్టారు. అనంతరం ప్రభుత్వ విధానాలపై తీవ్రంగా ఖండిస్తూ పేద విద్యార్థులకు వైద్య విద్యను అందిస్తామని తూట్లు పొడిచే విధంగా ప్రైవేటీకరణ చేయడం సిగ్గుచేటు. పేద గ్రామీణ ప్రాంతాలకు నాణ్యమైన వైద్య విద్యను అందించాలని ఆశతో విద్యార్థులు వస్తుంటే ఈ రోజు ప్రభుత్వ ప్రైవేట్ కాలేజీలో ప్రైవేట్ పరం చేయడం రాజ్యాంగానికి విరుద్ధమని, మెడికల్ కాలేజీలో ప్రభుత్వమే కొనసాగించాలని, లేదంటే SFI ఆధ్వర్యంలో మరిన్ని ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు.
సిగ్గు డబ్బులు లేవన్న పేరుతో ప్రైవేట్ పరం చేయడం అంటే, సిగ్గు డబ్బులు లేవని ప్రైవేట్ కళాశాలలు నిర్మాణం చేయడం అంటే, సిగ్గు ప్రభుత్వం నిర్మించాలి ప్రభుత్వ మెడికల్ కళాశాలలు నిర్మించాలి. మెడికల్
చందెత్తి గవర్నమెంట్కి ఇస్తే అప్పుడన్నా ప్రభుత్వం నడిస్తే పేద విద్యార్థులు చదవడానికి ఆస్కారం ఉంటుందని చెప్పేసి ఈరోజు భిక్షాటన పెట్టాం SFI ఆధ్వర్యంలో.
సిగ్గు డబ్బులు లేకపోతే మెడికల్ కళాశాల ప్రైవేట్ పరం చేయడం అంటే పేద విద్యార్థులకు మెడికల్ కళాశాల దూరం చేస్తున్న కూటమి ప్రభుత్వం, పేద విద్యార్థులకు వైద్య విద్య దూరం చేస్తున్న కూటమి ప్రభుత్వం.
అదే మెడికల్ కాలేజ్ కుటుంబ ప్రభుత్వం డబ్బులు లేక ప్రైవేట్ చేస్తుంది. మేమంతా చెందెత్తి కుటుంబ ప్రభుత్వానికైనా ఇస్తే అప్పటికైనా మెడికల్ కాలేజ్ అన్ని ప్రభుత్వం నడుపుతామని ఉద్దేశిస్తూ భిక్షాటన పెట్టాం. మీ వంతుకు మాకు సహకారం అందిస్తామని చెప్పి. ప్రైవేట్ చేసిన కుటుంబ ప్రభుత్వం, మెడికల్ కాలేజీని ప్రైవేట్ చేసిన కుటుంబ ప్రభుత్వం. భిక్షాటన సేకరించి వచ్చినట్టు ప్రభుత్వమే
ఆధ్వర్యంలో ఏదైతే కూటమి ప్రభుత్వం పేద విద్యార్థులకు మెడికల్ విద్యను అలాగే అన్ని విద్యా వసతులతో కూడినటువంటి వైద్య విద్యను ఇస్తామని చెప్పిందో ఆ వైద్య విద్యకు తూట్లు పొడిచే విధంగా ఈరోజు పీపీ విధానంలో తీసుకొచ్చినటువంటి ఈ మెడికల్ కాలేజీ విధానాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు ఆదోని పట్టణంలో SFI ఆధ్వర్యంలో భిక్షాటన చేస్తూ ఉన్నాం. ఈరోజు 2000 కోట్ల పైగా ఖర్చు పెట్టి రాజధాని నిర్మాణం చేస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి ఏదైతే పేద విద్యార్థులు పేద డాక్టర్లు కావాలని చెప్పేసి లేదా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళకి నాణ్యమైన వైద్యాన్ని ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు వైద్య విద్యను అందించాలని చెప్పేసి వాళ్ళు చదవాలని చెప్పేసి ఆశతో బయటకు వస్తుంటే ఈరోజు ఈ మెడికల్ కాలేజీలు ఏవైతే నూతనంగా నిర్మిస్తున్నటువంటి మెడికల్ కాలేజీలో ప్రైవేట్ పరం చేస్తున్నటువంటి ఈ మెడికల్ కాలేజీ బుద్ధి రావాలని చెప్పేసి ఈరోజు SFIగా భిక్షాటన చేస్తున్నాం. ఏదైతే కూటమి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకునిందో ఈ నిర్ణయం రాజ్యాంగానికి వ్యతిరేకం. అలాగే పేద విద్యార్థులకు ఏదైతే వైద్యం చేయాలని చెప్పేసి, పేద విద్యార్థులకు నాణ్యమైన వైద్యం అందాలని చెప్పేసి ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వ్యతిరేకం. కాబట్టి తక్షణం ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున SFI ఆధ్వర్యంలో ఎమ్మెల్యేలు, ఎంపీలు, అలాగే మినిస్టర్లు కూడా ముట్టడి చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తూ నా పేరంగప్ప, SFI జిల్లా కార్యదర్శి, కర్నూలు.
ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారానికి వచ్చి 15 నెలలు అవుతుంది. 15 నెలల తర్వాత ఈరోజు ఏదైతే గత ప్రభుత్వం నిర్మించినటువంటి మెడికల్ కళాశాలని ఈరోజు పీపీ పేరుతో ప్రైవేటీకరణ చేయడానికి మొన్నట్లో ఉన్న క్యాబినెట్ ఆమోదం పొందింది. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం భారత విద్యార్థి ఫెడరేషన్గా. ఎందుకంటే ప్రైవేటీకరణ అయితే పేద విద్యార్థులకి, పేద ప్రజలకి విద్యా వైద్యం దూరం అవుతుందని చెప్పేసి మేము భావిస్తున్నాం. కాబట్టి వెంటనే కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు స్పందించి కూటమి ప్రైవేటీకరణ వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తాం. అదేవిధంగా ఈ రోజు దీనిపైన కూటమి ప్రభుత్వ నాయకులు ఎవరు మాట్లాడలేని పరిస్థితి. ఈరోజు ఆదరణలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు జిల్లా కోసం ఆమరణ నిరాహార దీక్ష చేస్తా అంటున్నారు తప్ప ఈరోజు మెడికల్ కాలేజ్ పైన ఎందుకు మాట్లాడడం లేదని చెప్పి ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ మేము ప్రశ్నిస్తాం. కాబట్టి వెంటనే స్పందించి మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ విధానాన్ని వెనక్కి తీసుకోవాలా, లేని పక్షంలో ఎమ్మెల్యేల ఇంటిని ముట్టడిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి ఈ ప్రజాప్రతినిధి హెచ్చరిక జారీ చేస్తున్నాం. నా పేరు శ్రీనివాసులు, SFI జిల్లా ఉపాధ్యక్షుడు.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.